బావా మ్యారేజ్ చేసుకున్నా బావా.
ఏం మాట్లాడుతున్నావురా?
చేసుకున్నా, పెళ్లి చేసుకుని చెప్పలే ఎవరికి. మీరు లేరు, మీరు ఆ బట్టల కోసం బెంగళూరు వెళ్ళి.
ఏంట్రా గుళ్ళు ఏంట్రా?
మరి మనకి నాకు ఎవరున్నారు బావ, అందుకే గుళ్ళో చేసేసుకున్నా ఇక.
ఏ మేమందరం ఏడవైనా రా, చచ్చిపోయినామా?
సో రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నా, మీ అందరికీ తెలుసు. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పుడే ఇంట్రడ్యూస్ చేయలేకపోతుంది అయితే. లవ్ మ్యారేజ్ చేసుకుని చాలా ఈజీ కాదు, చాలా డేర్ చేయాలి, చాలా కష్టపడాలి, చాలా ఇష్టంతో పెళ్లి చేసుకున్నా.
కంటి రెప్పలకెళ్ళి కన్నీరు జారంగా తల్లడిల్లుతుంది ప్రాణమే.
ఎందుకంటే అంతకుముందు త్రీ మంత్స్ ముందు చేయలేదు వీడియోస్, అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోయినా కూడా నాకు ఇంకో అమ్మలా తినొచ్చి నాకు ధైర్యం చెప్పి నాతో ఉన్నది. సో she my mother కన్నా ఎక్కువ వైఫే. ఇంకోటి ఏందో Sr Teamలో ఉన్న వాళ్ళు ఇవ్వండి అని అడుగుతున్నారు. Hello guys, welcome back to my channel. మీ అందరూ ఒక మంచి వీడియోతో వచ్చింది సార్. అయితే చాలా రోజుల తర్వాత అసలు వీడియో చేయలేదు, ఇందులో ఇప్పుడు వీడియో చేస్తున్నా ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత. ఎందుకంటే అంతకుముందు త్రీ మంత్స్ ముందు చేయలేదు వీడియోస్, అమ్మ చనిపోయింది. సో రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నా, మీ అందరికీ తెలుసు. ఇన్స్టాగ్రామ్లో వీడియో చూస్తున్నారు, రీల్ చూస్తున్నారు. ఇంకోటి ఏందో Sr Teamలో ఉన్న వాళ్ళు ఇవ్వండి అని అడుగుతున్నారు. సో మీ అందరు సమాధానం చెప్తాను అనుకున్నా. మీ అందరికీ నా వైఫ్ రెడీ చేస్తున్నా ఈరోజు అయితే. పెళ్ళయింది నిజంగానే, లవ్ మ్యారేజ్. సో ఆ స్టోరీ మొత్తం తర్వాత చెప్తా మా దామా. సో గాయస్ ఏమనుకోవద్దు, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పుడే ఇంట్రడ్యూస్ చేయలేకపోతుంది అయితే. త్వరలో ఇంట్రడ్యూస్ చేస్తా. లవ్ మ్యారేజ్ చేసుకుని చాలా ఈజీ కాదు, చాలా డేర్ చేయాలి, చాలా కష్టపడాలి, చాలా ఇష్టంతో పెళ్లి చేసుకున్నా.
కంటి రెప్పలకెళ్ళి కన్నీరు జారంగా తల్లడిల్లుతుంది ప్రాణమే.
మా అమ్మ చనిపోయిన తర్వాత చాలా నాకు ధైర్యం ఇచ్చి నాతో ఉండి ఈరోజు నేను ఉన్నా ఇలా ఉన్న కారణం నా ఫ్రెండ్స్ అండ్ తన వాళ్ళతో పాటు నా వైఫ్.
సో ఈమె కూడా నా ఫ్రెండ్స్ ఎలాగో నాతోనే ఉంటారని తెలుసు. మా శ్రీ కావచ్చు, రిషి కావచ్చు, అండ్ మా అనదర్ ఫ్రెండ్స్ రాజు కావచ్చు, నాగరాజు కావచ్చు, ఫ్రెండ్స్ కాటరాజు, వీళ్ళందరూ ఉంటారు కదా, అను వీళ్ళందరూ ఉంటారు ఎప్పటికీ నాతోనే. బట్ వాళ్ళతో కాకుండా నా కోసం నన్ను నమ్మి ఒక అమ్మాయి వచ్చి నా కోసం పెళ్లి చేసుకొని నేనే జీవితం అనుకుని వాళ్ళ ఫ్యామిలీ పెట్టి వచ్చింది. So she my wife.
దేవత తనే ఒక దేవత ముఖం.
లవ్ స్టోరీ ఏంటి ఎలా అన్నది నేను త్వరలో చెప్తా. ఇప్పుడు ఏంటంటే మా Sr Team ఒక్కొక్కరికి ఫోన్ చేసి నాకు పెళ్ళయింది అని చెప్పి కాల్ చేద్దాం అనుకుంటున్నా. వాళ్ళకి కాల్ చేస్తా గాయస్, వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ రియాక్షన్ ఏంటని చూద్దామని చూస్తున్నా. సో నాకు తెలిసి శ్రీగాడు అస్సలు నమ్మడు. రే నీకు వైజాగ్లో గర్ల్ ఫ్రెండ్ ఉంది, విజయవాడలో గర్ల్ ఫ్రెండ్ ఉంది, బెంగళూరులో గర్ల్ ఫ్రెండ్ ఉంది, హైదరాబాద్లో మస్తున్నారు, ఏ గర్ల్ ఫ్రెండ్తో ప్రాంక్ చేస్తున్నారా, అబద్ధం ఆడుతున్నావు అంటాడు. శ్రీగాడు అయితే ఎంత ఇచ్చినారు ఆర్టిస్ట్ లాగా అంటాడు చెప్తున్నా. సో అదైతే గాయస్ నాకు తెలిసి వాళ్ళు నమ్మరు నిజంగా చెప్తున్నా. బట్ వాళ్ళకి నిజమని తెలియదు ఇంతవరకు అయితే. నేను పెళ్లి చేస్తుంది నిన్న యాక్చువల్లీ వాళ్ళు మొన్న ఎస్ఆర్ ఫ్యాషన్స్ కోసం అని, బట్టల కోసం అని, స్టాక్ కోసం వెళ్ళారు. వాళ్ళు నాకు తెలిసి ఇంకా వచ్చిందో రా తెలియదు. కాల్ చేసి ఒకరికైతే కాల్ చేసి తెలుసుకుంటా. అండ్ నాకు తెలిసి నేను చెప్తే వాళ్ళు షాక్ అవుతారు. కారా మమ్మీ?
అవుతారు.
డెఫినెట్లీ షాక్ అవుతారు గాయస్ వాళ్ళైతే. సో ఎలా ఫీల్ అవుతారు వాళ్ళు, ఏంటి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఏంటి అన్న చూద్దాం. నాకు తెలిసి ఫస్ట్ శ్రీకి ఫోన్ చేస్తా, ఫోన్ చేసి మాట్లాడతా అని చెప్పిన తర్వాత తిడతాడు ఫస్ట్, తర్వాత అర్థం చేసుకుంటాడు. రిషి గారు కూడా అంతే ఫస్ట్. బట్ వాళ్ళ కోరిక ఏముండదంటే మా అమ్మ చనిపోయినప్పుడు అరే నీ పెళ్ళి నువ్వు గ్రాండ్గా చేసుకోవాలరా అమ్మ కోరిక రాని శ్రీగాడు కానీ రిషిగాడు అని అంటూ ఉండేప్పుడు ఇలా అయితే నేను అనుకోలేదు. బట్ ఏమైతే తెలియదు, లైఫ్ ఇలా అయింది. పెళ్ళి చేసుకున్నా ఫైనల్గా నాకు మా అమ్మ చనిపోయినా కూడా నాకు ఇంకో అమ్మలా తినొచ్చి నాకు ధైర్యం చెప్పి నాతో ఉన్నది. సో she my mother కన్నా ఎక్కువ వైఫే. లైఫ్లో ఎంతమంది వచ్చినా ఎన్ని వచ్చినా ఎలా బతికినా కూడా మన వైఫ్ వచ్చినా కొంచెం మారాలంటారు కదా, చాలా మారినా అప్పటికైతే ప్రాంకులు చేయండి మళ్ళీ ప్రాంకులు చేస్తాను అనుకోకుర్రి. అండ్ గాయస్ ఇంకా చెప్పాలంటే అక్కడ మాటలు రావట్లేవు. సో నేనైతే మా వాళ్ళకి కాల్ చేస్తా, మా వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఏంటంటే మీ అందరికి ఇస్తా. నాకు సనా తిడతాడు ఫస్ట్, సాయిగాడు తిడతాడు, శ్రీగాడు తిడతాడు, రిషిగాడు అర్థం చేసుకుంటాడు అని చెప్తే మౌనిక యొక్క ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో తెలియదు. సో వీళ్ళందరి పిలవాలి, వీళ్ళు చెప్పాలి, వీళ్ళందరూ లంచ్ పిలవాలి, వీళ్ళందరి ఇంటికి కొంచెం ఉన్నాయి. సో గాయస్ చూద్దాం, ఇంకా లేట్ ఎందుకు చేస్తున్నారు, మనమైతే మనల్ని కాల్ చేద్దాం. నేను శ్రీకి కాల్ చేసిన ఫస్ట్ గాయస్, చూద్దాం శ్రీకాంత్కి. ఆడెలా భయపడుతున్నావా?
అంతేం లేదు.
భయపడుతున్నాడు. కాల్ చేద్దాం గాయస్, ఇంకెందుకు ఇంకెందుకు లేట్ చేస్తున్నారు గాయస్. ఒక శ్రీకి కాల్ చేసి వాడి మాటల్లో విందాం ఏమంటున్నాడు వాడు ఏందన్నది చెప్తా. కానీ నీకు సర్ప్రైజ్, తిట్టొద్దు, నువ్వేంట్రా ప్రాంక్ అనకు మళ్ళా, నిజంగా చెప్తున్నా.
ప్రాంక్లు కానీ నిజం చెప్తున్నా నేను.
చెప్పురా.
బావా మ్యారేజ్ చేసుకున్నా బావా.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా?
చెప్పలే బావ ఇంతవరకు ఎవరికి. మన టీంలో కూడా ఒక్కొక్కరు ఇప్పుడే ఫోన్ చెప్తున్నా. ఎల్లుండి బర్త్డే ఉందా రివీల్ చేద్దామని ఆగిన. అందరూ అడుగుతున్నారు Sr Team ఉన్నావా లేవా ఇలా కామెంట్లు వస్తున్నాయి. సో ఇంతవరకు మా వాళ్ళకి కూడా మీకు కూడా నేను చూపెట్టలే కదా.
వెనకకు పోమని చెప్పండి.
అరే నేను నిజంగా ప్రాంక్ చేస్తున్నా, నిజం చెప్తున్నా.
ప్రాంక్ కాదు బావా, నిజంగా పెళ్లి చేసుకున్నా బావా. ఆ స్టోరీ మొత్తం నీకు చెప్తా.
Go back, go back,
చాలా
నిన్నెవర్రా పెళ్లి చేసుకున్న అమ్మాయి?
నా ఎందుకు బావ అట్లా అంటున్నావు రే
go back, go back, go back,
ఆ రోజుకో
లస్కటప్ప బావా లస్కటప్ప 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 ఏ చెరుకు ముక్క నేను.
కొంచెం తిరుగుతావు, ఇంకొక అమ్మాయితో లవ్ అంటావు.
బా?
go back.
ఇజ్జత్ ఎక్కువ దండం పెడతా. పక్కకుంది బావ, ఇంటే బాబు కాపాడు కూల కొడుతున్నావా? ఎవరు ఇది?
కానీ మన వైజాగ్ అమ్మాయి లవ్ చేస్తున్నారు, ఆ అమ్మాయికి
నువ్వు ఆగురా, దండం పెడతారా నేను చెప్పకరా.
పాడి అయిపోద్దా?
అరే పక్కకుంది పిల్ల, అరే మన తర్వాత మాట్లాడు, నైట్ మాట్లాడుకున్నాం.
రమ్మంటారా నేను?
సరే పిల్లని బావ, నీ ఫోటో పంపిస్తా బావ చూడు. నీకు నిజం చెప్తా అరే నిజం బా, బా అమ్మ చెట్టు బా పెళ్ళైంది బావ, ఓకేనా?
ఎవరు రా పెళ్లి కూడా? నేను రేపు ఎట్లా పెళ్లి చేసుకుంటావు రా నువ్వు? కొంచెం కూడా సిగ్గులేదా?
పిల్లలే బావా ఆ రోజు మీరు బెంగళూరు
పెళ్లి ఉందా, మా టీం ఉంది, ఫ్యామిలీ ఉంది, ఇంత పెద్ద ఫ్యామిలీ, మన వాళ్ళ పెళ్ళి అయితే ఎట్లుండాలి, ఎంత వెళ్ళిపోవాలి.
బావా. ఏవో చాలా కష్టం బావా, అనుకోకుంటే పెళ్లి చేసుకున్నా. అసలు ఆ అమ్మాయికి నిజం చెప్పాలంటే ఆ రోజు కాకుంటే నాకు నెక్స్ట్ డే అయితే అమ్మాయి దక్కపో బావా.
ఎందుకేమే
పెద్ద లవ్ స్టోరీ బావా, గొడవలు అన్నీ. శివరాత్రి రోజే మరి వినరు బావా వాళ్ళు.
వాడుతుంది కదరా,
కొంచెం క్యాస్ట్ ఫీలింగ్, కొంచెం క్యాస్ట్ క్యాస్ట్ ఫీలింగ్ బావా,
ఎందుకున్నారా నీకేం తక్కువ?
అన్న ముందర కాకు, వెనకకు వెనకకు
ఏదో క్యాష్ అంటారా?
అంతే బావా క్యాస్ట్ ఫీలింగ్ ఉంది.
వెనకకు వెనక.
అది అసలు
అమ్మాయి ఒప్పుడో లేదా?
ఇప్పుడు వచ్చి వాళ్ళ అమ్మ వచ్చి వెళ్ళిపోయింది కానీ మొత్తం సెట్ అయిపోయింది కాబట్టి వీడియో కొడుతున్నా కదా బావా అంతా.
ఎందుకురా పెళ్లి చేసుకున్నావు అప్పుడే?
రే పెళ్లి చేసుకోవద్దారా, ఎందుకు ఎప్పుడు వేసుకోవాలా పెళ్ళి,
అప్పుడే పెళ్ళి రా.
ఇంకెప్పుడు వేసుకోవాలి పెళ్ళి మరి?
నేను నమ్ముకుని ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు.
రే బావా ఎన్నొద్దు బావా, ఎన్నొద్దు బావా, ఎన్నొద్దు బావా, నిజం చెప్తే నమ్మవారా? నిజం బావా.
ఇంకా చెల్లెకొని
కదా కెమెరా ముందు రావద్దు బావ, ఎట్లా మాట్లాడుతుంది?
లేదు దరీదం లేదు.
ప్లీజ్ పరిచిద్దామా? మాట్లాడు మాట్లాడు బావ.
హలో ఆయమ్మ బాగున్నావా?
హలో. ఆ! బాగున్నా. మీరు బాగున్నారా?
బాగున్నా. నిజంగా పెళ్లి చేసుకున్నావు మీరు?
అవును.
సీతా కళ్యాణ వైభోగమే.
అట్లా పెళ్లి చేసుకున్నావు ఆయన్ని?
ఎందుకలా అంటారు?
నీకు చాలా మంది అక్క చెల్లెలు ఉన్నారు తెలుసా?
లేదులే తనకి.
ఏంటండి
ఇప్పుడు లేదులే తనకి.
వాడి గురించి చాలా తక్కువ చేస్తున్నా. అన్ని ఇయర్స్ లవ్ మీది?
అరే బావా ఎందుకు రే నువ్వు నువ్వు కలిసి ఓకే కలిసిన అన్ని మాట్లాడకు, మనం నైట్ కూర్చున్నాం కాబట్టి
ఏంట్రా మాట్లాడి మాట్లాడి రే బాబా అన్నారు. ఏంట్రా కూర్చునేది, మేము తాగుతామా నీలాగా?
అంటే అరే మనం తాగం పోవాలి, మనందరం తాగం, మంచిగా తాగే బాబద్దు మందరం.
కాదు ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారా?
గీరా
ఏ వద్దు బా, ఆ రివ్యూ చేసే టైం ఉన్నది ఇప్పుడు వద్దు.
నిన్నొద్దు
నేను ఎల్లుండి మన మిమ్మల్ని అందరు లంచ్కి పిలుస్తా, ఆ రోజు వీడియో కొడతా, ఆ రోజు అందరికీ పరిచయం చేస్తా, గంట మాట్లాడుకు వద్దాను
చూడా గర్వెట్టి వీడియో రీచ్ వస్తుంది.
దా.
అవలాగా అనుకుందా అది మాకు ఏం మాట్లాడుతున్నావు?
సరే పెడుతున్నాను. ఒకటే ఫోన్, రెండు ఫోన్లు ఉన్నాయి బావా, కష్టమైతే వాయిస్ వినబడుతుంది అని దగ్గర పెట్టినా. చెప్పు మాట్లాడు బావ.
హలో
హలో,
కాదు ఎట్లా పెళ్లి చేసుకున్నావు? ఎట్లా లవ్ చేసుకున్నావు అసలు?
ఎట్లా లవ్ చేశానంటే?
నిజంగా చూడవేనా ఇది? నిజంగా పెళ్లి చేసుకున్నా ప్రాంక్ చేస్తురా?
లేదు, నిజంగా మ్యారేజ్ అయింది.
అలా ఎలా చేసుకున్నారు పెళ్లి అసలు?
పెళ్లి చేసుకు అలా లేదంటే ఇష్టమా పెళ్లి చేసుకుంటారు బావ, ఎట్లా చేసుకుంటారు బావ?
నేను ఎట్లా చేసుకున్నావు పోయి పోయి అది కూడా?
ఏ మన అబ్బాయి చూస్తారు రా, కొంచెం మంచిగా మాట్లాడరు రే.
అంకుల్ సారీ అంకుల్, నిజాలు బయటకు వచ్చేసినాయి ఏమనుకోవద్దు.
మెళ్ళో మెలిక.
అదే సరేనా, ఫైనల్ ఒక రెండు రోజులు అయ్యారు ఇద్దరు హ్యాపీగా ఉండండి.
కాదు ఎప్పుడు వస్తున్నా ఇంటికి?
అన్ని మానేసేసి మంచిగా ఉండు.
కాదు అందరూ అడుగుతున్నారు Sr Team లో ఉండడా లేడా అని అందరూ అడుగుతున్నారు, ఏం చెప్పాను వాళ్ళకు అర్థం అవట్లే.
ఇప్పుడు అమ్మాయిని పెళ్ళి కొంచెం డిప్రెషన్ ఉంది, కొంచెం గ్యాప్ తీసుకున్నా, అట్లా పెళ్లి చేసుకుని పోదాం.
అదే చెప్పాను నేను కూడా. సో ఫైనల్గా అయితే నేను పెళ్ళి అయింది.
హ్యాపీగా ఉండు. మళ్ళీ పెళ్లి చేద్దాం, మళ్ళీ పెద్ద పెళ్లి చేద్దాం, ఫంక్షన్ బుక్ చేస్తాను.
నీకు మా లాస్ట్ చెప్తా బా, తర్వాత మంచిగా చేద్దాం,
మళ్ళీ పక్క పెళ్లి చేసుకోము కూడా మీరు సెకండ్ పెళ్లి సెకండ్ పెళ్లి మీద అమ్మాయి పెడతా ఏమైనా చేసుకుందాం.
చేసుకుందాం బావ, చేసుకుందాం కానీ టెంపుల్లో చేసుకుందాం. అరే మొత్తుకుంటారా ఏడుస్తారా?
అంటే అమ్మాయి మాట్లాడేది మాకు. మేమంటే కొన్ని లవ్ చేసి ఒకరిని పెళ్లి చేసుకున్నాం అట్లా కాదు కదా, ఒక లవ్ ఒకరిని పెళ్లి చేసుకుంటాం.
అరే ఎద్దు బావా, ఎద్దు తీయకు బావా, పెళ్ళి చేయడం కాకుండా నన్ను ఆడుకుంటావారు ఇంకా
సారీ నాకు నిజాలు నాకు నిజాలు బయటకు వచ్చేసింది రా, సారీ రా.
రిజల్ట్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
బాగా విషయం కూడా ఫోన్ చేసి చెప్పరా.
అరిచాను ఫోన్ చేసి ఇప్పుడే.
సరే నా జాగ్రత్త, హ్యాపీ మ్యారేజ్ లైఫ్. హలో చెప్పరా.
బా ఎక్కడా బావా?
ఇంట్లో ఉన్నా.
నీకు ఒకటి చెప్తా బావా, తిట్టకు,
చెప్పరా.
ప్రాంక్ అనుకోకు అసలు, నిజంగా చెప్తున్నా.
చెప్పు, చెప్పేసావు.
పెళ్ళి అయింది బావా, పెళ్ళి చేసుకున్నా బావ నిన్న.
ఎవరికైంది పెళ్ళి?
నాకేరా? చేసుకున్నా పెళ్ళి చేసుకుని చెప్పలే ఎవరికి. మీరు లేరు, మీరు ఆ బట్టల కోసం బెంగళూరు వెళ్ళు.
ఏ ఆపరా మజా చేస్తున్నా.
నిజం బావా, అబద్ధం చెప్పట్లేదు, నిజం చెప్తున్నా, మ్యారేజ్ అయింది. సో అందుకే ఏంటో నిజం బావా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా ఆల్రెడీ.
పిచ్చోడా,
నా
ఏడ వేసుకున్నావురా?
ఈ ఇంటికాడనే చిన్న గుళ్ళో చేసుకున్నా బావా.
ఏ
చెప్పు
ఏంట్రా గుళ్ళో ఏంట్రా?
మరి, మనకి నాకు ఎవరున్నారు బావా, అందుకే గుళ్ళో చేసేసుకున్నా. ఇక
ఏ మేమందరం ఏడవైనా రా, చచ్చిపోయినామా?
ఉన్నారు బావ, అట్లా నేను ఈ లవ్ మ్యారేజ్ చెప్పలే అనుకోకుండా సడన్ గా తీసుకొచ్చేసి సడన్ గా పెళ్లి చేసేసుకున్నా బావా.
ఏ నీకు మెంటల్ గానే పట్టిందారా? అసలు ఏం చేస్తున్నావురా? అసలు అమ్మాయి ఎవరు, ఏంది, మంచి చెడు తెలుసుకోవా?
లవ్ నేను లవ్ చేసినా బావ, సెవెన్ మంత్స్ లవ్ చేస్తున్నా, టూ మంత్స్ లో అంటే ఫ్రెండే
ఏ సెవెన్ మంత్స్ కి ఎలా పెళ్ళిండ్రా?
ఇక అనుకుంటా బావ, అనుకుంటా అయిపోయింది, లైఫ్ లో మారిపోతుంది కొన్నిసార్లు. ఇప్పుడు వన్
ఏ మెంటల్ పట్టిందా నీకేమన్నా?
ఏం లేదు, పెళ్ళైనా చేసేసుకున్నా బావ, ఏమి చెప్పిన అదే షాక్లో ఉన్నాడు.
శ్రీగారికి చెప్పినా? ఓరిని ఏడుందో ఇప్పుడు ప్రజెంట్?
మణికొండలో ఉన్నా, ఫ్లాట్లో ఉన్నా, అదే రేపు లంచ్కి రండి.
అరే చెప్తే గ్రాండ్ చేస్తుండే కదరా.
ఈ ఒక టూ మంత్స్ తర్వాత చేసుకున్నాం బావ గ్రాండ్గా, వన్ మంత్ తర్వాత చేసుకున్నాం గ్రాండ్గా.
ఏ పెళ్ళిరా అది, బర్త్డే కాదు ప్రతి మంత్ చేసుకోవడానికి.
అట్లా కాదు బావ, నేను ఇంకా అంటే నేను టార్గెట్ చేసుకున్నా అంతే, ఇంత రిజిస్ట్రేషన్ కూడా పెట్టలే, పెట్టుకున్నాం రిజిస్ట్రేషన్ మనం బాగా అందరి
అరే నువ్వు ఫస్ట్ ఫస్ట్ ఇంటికి వచ్చి మాట్లాడితే
వస్తావా? వస్తా కానీ చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, పెళ్ళి అయింది. మాట్లాడతా ఒకసారి, మాట్లాడేనా?
నువ్వు
దారా మాట్లాడు మాట్లాడరా.
హలో.
ఎంతమ్మా పేమెంట్ ఎంత ఇచ్చాడు ప్రాంకీడు?
ప్రాంక్ ఏం కాదన్నయ్య, నిజంగా మ్యారేజ్ అయింది.
నిజంగా బావ,
ఏ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు పిచ్చోనువా?
నిజం బావ, పెళ్లి చేసుకున్నా బావా.
అరే ఈ ఫోన్లో ఏం మాట్లాడతారు, నువ్వు ఇంటికి రా బాబు ఫస్ట్.
ఇంటికి వస్తా బావా. బావ మీరే లంచ్ రండి బావ, మీరే మనల్ని లంచ్ తీసి పిలుస్తా బావా రేపు ఎల్లుండి.
అరే అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంది, మంచి ఏంది, చెడు ఏంది తెలియకుండా ఎట్లా చేసుకున్నావురా?
అన్ని తెలిసే చేసుకున్నా బావ, అన్ని ఆలోచించి అన్ని తీసి సెవెన్ మంత్స్ నుంచి వన్ మంత్ నుంచి మొత్తం.
మరి వాళ్ళ ఫ్యామిలీ ఏమైంది మరి?
వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్న వచ్చిపోయి బావా, లేకుంటే నీకు పెద్ద స్టోరీ బావ అది చెప్తా నీకు, చాలా పెద్ద స్టోరీ ఉన్నది చెప్తా నీకు.
చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? మరి పెద్ద స్టోరీ అయినప్పుడు ఫోన్ ఎందుకు చేసినావురా? ఇంటికి రా.
ఈ మధ్యలో రీల్స్ చేస్తుండ్రు ఆయననే.
సరే ఆయనే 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 ఆయనే
ఓరే నాయనా, అయ్యో సరే రా ఇంటికి రా.
మళ్ళా వస్తున్నా బావ, వస్తా వస్తా ఈవినింగ్ వస్తా.
సరే ఇంటికి వచ్చి మాట్లాడరా.
సరే అక్కడికి లేదు బావ, మౌనిక ఇట్లా అందరికి.
సరే.
సరే బావ. సో గాయస్, ఈ వాయిస్ కరెక్ట్ వచ్చిందో రాదో తెలియదు నాకు. నాకు రెండు ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఇప్పటికీ మాక్సిమం గట్టిగా ఇవ్వడానికి ట్రై చేసిన ఇచ్చిన వీడియో అయితే బాగుంటుంది అనుకుంటున్నా. మా Sr Team అందరూ ప్రాంక్ అంటారు, ప్రాంకులు చేసి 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 అసలు ఏమైతుంది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు ఇక్కడ. గాయస్ వీడియో దగ్గర వెళ్తా అనుకుంటున్నా, ఇది బాగున్నా వీడియో నచ్చింది అనుకుంటున్నా. అండ్ నా వైఫ్ మీకు ఇంతవరకు పరిచయం చేయలేదు. సో ఫైనల్గా పరిచయం చేస్తా రేపు ఎల్లుండో. వెయిట్ అండ్ సీ గాయస్. ఇంకా లేట్ చేస్తున్నారు, do like, subscribe my channel and support చేయండి గాయస్. ఇప్పటి నుంచి మంచి వీడియోలు మీకు వస్తాయి. And thank you, love you, see you next video.